కొవ్వూరు హోలీ ఏంజల్ స్కూల్ ఆవరణలో గురు పూజా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థుల ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మంచి విజ్ఞానం అందించే బోధనతో పాటుగా విద్యార్థుల్ని సామాజిక బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దాలని పలువురు పిలుపునిచ్చారు. ఉపాధ్యాయ రంగం వృత్తిగా భావించకుండా సామాజిక బాధ్యతగా గుర్తిరగాలన్నారు.
జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవం కింద, గురు పూజోత్సవం కింద మనం కొనియాడుతున్నాం. ఈ సమయంలో మనకి ఈ పవిత్రమైన రోజుని దీవించి ఇచ్చినటువంటి తన యొక్క చిత్రపటానికి పూల దండలు వేసుకుని తన యొక్క అడుగుజాడలో నడవడానికి గల శక్తిని ప్రదానం చేయమని, దీవించమని కోరుతున్నటువంటి సమయం కనుక close your eyes and join your hands.